నా పేరు శ్రీరామ్ శ్రీనివాస్. షార్ట్కట్లో అందరూ శ్రీ శ్రీ అని పిలుస్తారు. I don't mind it. నాకు కూడా అలా పిలిపించుకోవటమే ఇష్టం. ఎందుకంటే ఆ పేరులోనే ఓ పవర్ ఉంది.
సార్,
బుల్లెట్స్ తెచ్చారా? మీరందరూ నిన్నటిదాకా ఎలా ఉన్నారో నాకు అనవసరం. ఈ నిమిషం నుంచి మీరు సెటిల్మెంట్లు, రౌడీజాలు మానుకొని వేరే పనులు చూసుకోవాలి. నేను చెప్పినట్టు మీ యాక్టివిటీస్ మానుకొని మంచి దారిలోకి వస్తే మీ మీద ఏ కేసులు లేకుండా నేను చూస్తాను. దందాలు మళ్ళీ మీరు షురూ చేశారో చెప్పటానికి నేనున్నా, వినటానికి మీరుండరు. Direct encounter. నేను ఎవరికైనా ఒకసారే చెప్తాను, రెండోసారి చెప్పను. ఎందుకంటే నాకు కొంచెం ఈగో ప్రాబ్లం, దానికి తోడు కొంచెం తిక్క. మంచికి సెల్యూట్, తేడా వస్తే బుల్లెట్. ఇది నా స్టైల్. అర్థమైందా? చాల్.
చాలా రక్తం పోతుందమ్మా. అన్నయ్యకి ఫోన్ చేస్తాను.
ఎందుకే ఇప్పుడేమైందని?
అదేంటమ్మా అలా అంటావు? ఎంత జరిగితే నేను ఫోన్ చేస్తానుండు.
ఇక్కడి నేనే చేస్తాను.
సరే.
చెప్పమ్మా.
మన ఊర్లోకి రాగానే నీ శత్రువులు
మన ఇంట్లో బాంబు పేల్చారు.
వాట్?
అమ్మా నీకేం కాలేదు కదా?
ఏం కాలేదురా, చేతికి చిన్న గాయమైందంతే.
కీర్తన?
ఎవరికేం కాలేదు, నువ్వు కంగారు పడకు. ఏదో నీకు చెప్పాలని చేశానంతే. నువ్వు డ్యూటీ చూసుకో.
ఓకే అమ్మా. ఆచారి
సార్.
మనం ఐదో బుల్లెట్ పంపిన వాడి పేరేంటి?
రఘువీర్ యాదవ్, ఓల్డ్ సిటీలో ఉంటాడు. సార్, ఏమైనా ప్రాబ్లమా? ఎవరికైనా ఏమైనా అయింది సార్?
ఏం లేదు.
ఓకే సార్, అలాగే.
నువ్వు వెళ్ళు.
నాకే పార్సిల్లా బుల్లెట్ పంపుతాడా కొడుకు? గందుకే గాని ఇంటికి చిన్న పార్సిల్లా బాంబు పంపినా. ఏదో ఇంట్లో ఆడాళ్ళు ఉన్నారని శాంపిల్ కి ట్రైలర్ వదిల్లా. జ్వరం వచ్చేసింది కొడుక్కి. ట్రైలర్ కే జ్వరం వచ్చిందంటే ఇక మన మెయిన్ పిక్చర్ చూసిండంటే ఏమైతది? ఎయిడ్సే కొడుక్కి.
ఏరా, టీజర్కే ఇంత షేక్ అయ్యావే, ఇక మెయిన్ పిక్చర్ చూపిస్తా. రేయ్, నీ పిక్చర్కి క్లైమాక్స్ ఇదేరా.
అబ్బో అబ్బో అబ్బో, ఇంకా కుర్చీలో కూర్చోనైనా లేదు, అప్పుడే నీ గన్నకు పని పెట్టావే.
నేనేం కావాలని చంపలేదు సార్. వాడు వెపన్స్తో నా మీద అటాక్ చేయబోతుంటే ప్రాణరక్షణ కోసం తప్పనిసరి నేను కూడా
అంతొద్దు. సిన్సియర్ గా ఉండటం ఒక్కటే క్రైటీరియా కాదు, కామన్ సెన్స్ కూడా ఉండాలి. ఇంకెప్పుడు ఇలాంటి రిపీట్ చేయొద్దు.
చేస్తాను సార్. కామన్ మ్యాన్ కి న్యాయం జరగడం కోసం రిపీటెడ్ గా చేస్తూనే ఉంటాను సార్. మనకి బుల్లెట్లు ఇచ్చింది భద్రంగా లాకర్లో దాచుకోమని కాదు సార్. ఒక చెత్త నా కొడుకు, సారీ సార్, ఒకటి చావు 100 మందికి సంతోషాన్ని ఇస్తుందంటే అలాంటి వాళ్ళని ఎంతమందినైనా వేసేస్తాను sir. May I leave sir?
You can go. ఈడెక్కడ దొరికాడు రా నాయనా?
స్వచ్ఛమైన నిస్వార్థమైన రాజకీయ జీవితం గడిపే మా చింతామణి ఇలాంటి ఒక ఆర్గనైజేషన్ తన సొంత ఖర్చులతో స్టార్ట్ చేయడం, అది నా చేతుల మీదుగా ప్రారంభం అవడం నాకు మరీ ఆనందంగా ఉంది. ఏదో ఒక రోజు ఈ రాష్ట్రానికి మా చింతామణి ముఖ్యమంత్రి అయి తీరుతాడు.
నాదో సందేహం అడగొచ్చా?
సందేహాలు ఉంచుకోకూడదు కక్కే.
సెంట్రల్ మినిస్టర్ గారు అన్నట్టు నువ్వేం చేసినా సంచలనమే. బేకాం చదువుకున్న నన్ను దొంగ సర్టిఫికెట్ సృష్టించి డాక్టర్ని చేశావు. ఇప్పుడేమో ఈ రిహాబిలిటేషన్ సెంటర్ కి నన్ను డైరెక్టర్ని చేశావు. దీని వెనకాల ఏమైనా రాజకీయం ఉందా బావా?
ఏం లేదు భాస్కర్, ఈ సెంటర్ ద్వారా అనాథలకి అర్భకులకి సేవ చేస్తున్నట్టు బయట ప్రపంచానికి కలరిస్తాం.
ఈ గుడ్ విల్ని రేపు ఎలక్షన్లో వాడుకుంటాం. మనం చేసేది సేవ కాదు, వ్యాపారం.
వ్యాపారమా? అర్థం కాలేదు బావా.
నీకో విషయం చెప్పనా? ఈ ప్రజలకి వాళ్ళ శరీరంలో ఉన్న ఏ ఒక్క అవయవాన్ని నమ్ముకున్నా వాళ్ళు లక్షాధికారులు కావచ్చన్న సంగతి వాళ్ళకి తెలియదు. ఆ అమాయకత్వమే మన పెట్టుబడి. ఈ అనాథ శరణాలయంలో ఈ అర్భకుల శరీరాల్లో నుంచి మనకు కావలసిన కోటీశ్వరులు అవుతాం.
ఒకవేళ వాళ్ళకి ఆ విషయం తెలిసిపోయి బయటికి వెళ్ళి
ఒరే పిరిగట్టు, వాళ్ళకి ఆ ఛాన్స్ ఎందుకు ఇస్తాంరా? అవయవాల్ని తీసుకున్న తర్వాత మనమే వాళ్ళని చంపేస్తాం.
చంపేయటమే? పోలీసులకి చట్టానికి తెలిసిపోతుందేమో బావా.
ఏంట్రా తెలిసేది? ప్రతినిత్యం కుర్చీల వేటలో బిజీగా ఉండే మా నాయకులు మన అనాథ శరణాలయం నుంచి 25 మంది బిచ్చగాళ్ళు మిస్ అయ్యారని, 15 మంది వికలాంగులు మాయమయ్యారని లెక్కలు అడుగుతారా? మనం ఏమన్నా ప్రతి నెల రికార్డులు రెన్యూల్ చేస్తామా?
నీలో ఒక రాజకీయ నాయకుడు, ఒక గోండా, ఒక ఉగ్రవాది, ఒక ఉన్మాది, ఒక క్రిమినల్, ఒక బిజినెస్ మ్యాన్, ఒక రాక్షసుడు, ఒక బ్రోకర్, ఒక మృగం. దశ వికారాలకి ఒకటే రూపం.
ఏంటయ్యా ఆలోచిస్తున్నావు?
మీరన్నదే కరెక్ట్.
పద.
సార్ సార్ శ్రీరామ్ సార్, ఒక అనాథ శవం ప్లాట్ఫామ్ మీద పడుంటే ఇప్పుడే గాంధీ మార్చల్లో పెట్టచ్చాను సార్.
సిద్ధార్థ అనే కాలేజీ కుర్రాడు మీలాగే అనాథ శవాలకు అంతిమ సంస్కారం చేస్తుంటాడు. అతను ఇందాకే వచ్చాడు సార్. మీరు ఇక్కడే ఉండండి సార్, నేను వెళ్ళి తీసుకొస్తాను. సిద్ధు రా రా రా, శ్రీరామ్ గారు వెయిట్ చేస్తున్నారు. సిద్ధు ఈయనే.
తెలుసు, the great Sriram Srinivas sir. నా పేరు సిద్ధార్థ్. ఈరోజు నాకు చాలా చాలా ఆనందంగా ఉంది సార్. న్యూస్ పేపర్లో, బుక్స్లో మీ గురించి వచ్చిన ఆర్టికల్స్ అన్ని చదివి ఏదో నా వంతు సాయంగా ఈ అనాథ శవాలకి అంతిమ సంస్కారం చేస్తున్నాను సార్. మీ ఇన్స్పిరేషన్తో నేను ఐపీఎస్ ప్రిపేర్ అవుతున్నాను సార్. నా ప్రతి మూమెంటు మీ ఇమిటేషనే. ఇది ఎగ్జాగరేషన్ కాదు సార్, నిజం.
నా పేరు రాధ. ఈ అమ్మాయి నా కూతురు వాణి. మా అమ్మాయి నాతో చాలాసార్లు చెప్పింది, తనని నలుగురు అబ్బాయిలు వేధిస్తున్నారని, తనను చంపేస్తానని బెదిరిస్తున్నారని. వీళ్లే బాబు ఆ నలుగురు కుర్రాళ్ళు. వారం రోజుల నుంచి నా కూతురు కనిపించడం లేదు. దయచేసి మీరు నా కూతుర్ని వెతికి పెట్టండి బాబు.
అమ్మా, మీరు ఏడవకండమ్మా, నా మాట వినండి ప్లీజ్. నేను చూసుకుంటానమ్మా. మీ కూతురికి ఏం కాదు, మీకు ఇంకేం భయం లేదు. ధైర్యంగా ఇంటికి వెళ్ళండి, అంతా నేను చూసుకుంటాను.
అలాగే బాబు.
లేదురా.
సూపర్ ఉందా మామ, చీరలో చిన్నది.
సూపర్ రా.
కొంచెం అర్జెంటుగా పార్సల్ చేయండి.
తెలుసా?
హలో హీరో, రోడ్డు మీద 100 జరుగుతుంటాయి, అందరినీ కొట్టేస్తావా? ఎవడ్రా నువ్వు, హీరోవా?
అలా అనుకోలేదు సార్, నేను అనాథను. నాకు అక్క చెల్లి ఎవరు లేకపోయినా తన నా తోబుట్టులా ఫీల్ అయ్యి వాళ్ళని కొట్టాను సార్, అంతే.
అనవసరం చదెందుకు, మమ్మల్ని పంపించాయి, లేకపోతే లేనిపోని చిక్కుల్లో చిక్కుంటావు.
ఏరా, పొద్దునే డ్రగ్స్ తీసుకున్నారా?
లేదు, హుక్కా సెంటర్లో బాగా ఎంజాయ్ చేసి వస్తున్నాం.
సిగ్గులేదారా నువ్వు పొద్దునే ఎంత ధైర్యం రా నీకు?
సార్, మా ధైర్యం నుండి ఫోన్ వచ్చింది, నీకు ధైర్యం ఉంటే మాట్లాడు.
హలో
శ్రీరామ్, ఆ నలుగురు కుర్రాళ్ళని వదిలే.
సార్, వీళ్ళ అమ్మాయిని
వాళ్ళు నాకు చాలా కావాల్సిన వాళ్ళు.
సార్, పొద్దునే డ్రగ్స్ తీసుకుని ఉన్నారు సార్.
ఈ కాలం కుర్రాళ్ళు డ్రగ్స్ తీసుకోక కూల్ డ్రింక్స్ తీసుకుంటారా?
ఈ టీచింగ్ డ్రగ్స్ రెండు కేసులు సార్.
అవన్నీ మాకు తెలుసాయా? It's my order.
Okay sir.
వదిలే, వదిలే.
వదిలేస్తాను.
Very good.
Okay.
వదిలే.
రవి సార్, ఈ ఎదవల్ని పంపించేయ్.
పదండ్రా, 4 ఆటోగ్రాఫ్లు పెట్టి చెక్కేద్దాం. రే, ముందు నువ్వు పెడతావా? పెట్టు. రే
ఏమ్మా కీర్తన, నువ్వేంటి ఇలా వచ్చావు?
వాళ్ళందరినీ ఎందుకు వదిలిపెడుతున్నావు అన్నయ్య?
ఈ అమ్మాయితోనే సార్, వాళ్ళు అసభ్యంగా ప్రవర్తించింది.